హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ వంకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. అది మనకి ఎలాంటి వంకాయలైనా సరే కండ్ర రాకుండా ఉండటానికి నేను మా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో అలా చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు తప్పనిసరిగా తెలియచేయండి. ఒకసారి యాజ్ it ఈస్గా నేను చేసినట్టు తప్పనిసరిగా ఒకసారి చేయండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది కర్రీ. మరి కండ్ర రాకుండా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ఒక్కసారి చేయండి. మరి నేను కర్రీ చేయడానికి మూకుడు పెట్టేస్తానండి. ఒక అరకిలో వంకాయలు తీసుకుంటున్నాను ఈ కర్రీకి. నేను మూకుడు పెట్టేసి ఆయిల్ వేస్తున్నానండి. మూకుడు వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. దీనిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను. మూడు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటేనే ఈ వంకాయ కూరకి బాగుంటుందండి. మనం కారం వేయాలి, పచ్చిమిర్చి కూడా వేయాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కారంగా ఉంటుంది చక్కగా. ఒకవేళ ఎంత కారం అవసరం లేదంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా వేగనివ్వాలి, బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. చక్కగా ఇలాగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేద్దాము. ఆయిల్లో చక్కగా మగ్గనివ్వాలి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడాను. నేను రాళ్ళ ఉప్పు వేసేస్తున్నానండి. మనం కల్లుప్పు వేస్తేనే బాగుంటుందండి మామూలు కర్రీస్లో, అందుకే నేను ఎప్పుడూ రాళ్ళ ఉప్పు వాడతాను. ఒక స్పూనున్నర వేసానండి. సరిపోకపోతే కనుక చివర్లో వేస్తాను. ఈ విధంగా మనం ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టుకుంటే చాలా వరకు మగ్గిపోవాలండి. నేను మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. చూడండి, మూత తీసాను చూడండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గితే సరిపోతుందండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాము, పచ్చివాసన పోయేలాగా.
ఇలా పచ్చివాసన పోయేలాగా మగ్గనిద్దామండి. దీనిలో ఇప్పుడు నేను ఉప్పు నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్న నల్ల వంకాయలండి, బారు వంకాయలు, నల్ల వంకాయలు తీసుకున్నాను ఒక అరకిలో. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టుకున్నానండి వంకాయలు. నేను ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పటికి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, ముందే కట్ చేయలేదండి. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ వేగేటప్పుడు కట్ చేసుకుంటే ఇంకా ఫ్రెష్గా చాలా బాగుంటుంది వంకాయ కర్రీ. అందుకని నేను చక్కగా మగ్గబెట్టేసి ఉల్లిపాయలు ఉల్లిపాయలు మగ్గేటప్పటికి కట్ చేసేసుకున్నానండి వంకాయలు. ఫ్రెష్గా ఉన్నాయి, లేతగా తాజాగా ఉన్నాయండి వంకాయలు. ఇప్పుడు మనకి కండ్ర రాకుండా ఉండాలంటే దీనిలో పచ్చిశనగపప్పు ఒక స్పూన్ ఉన్నర కానీ రెండు స్పూన్లు కానీ నానబెట్టుకుని మనం ఈ విధంగా వంకాయ ముక్కలు వేసినప్పుడు పచ్చిశనగపప్పు కూడా నానిన పచ్చిశనగపప్పు వేసేస్తే మనకి కర్రీ కండ్ర రాకుండా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కండ్ర రాకుండానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పనిసరిగా వేసి చూడండి, వంకాయ కర్రీ కండ్ర రాకుండా ఉంటుందండి. ఒకసారి కలుపుకుందాము, ఆయిల్ కలిసేలాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఆయిల్లో మగ్గేటప్పటికి చాలా బాగుంటుంది టేస్ట్. బాగా మగ్గనివ్వాలండి. చూడండి చక్కగా మగ్గింది. దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసాను, కారం వేస్తున్నానండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం, అయినప్పటికి కూడా కారం పడుతుంది. నేను రెండు స్పూన్లు వేసి ఒక పావు స్పూన్ వేసాను. మళ్ళీ అరకిలో వంకాయలు కదండి, పచ్చిమిర్చి కాకుండా కారం కూడా వేయాలి దీనిలో. పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి వంకాయ కర్రీ. ఒకసారి పసుపు కారం కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఒక గ్లాసుడు అంటే కొంచెం ఉడికేలాగా పోయాలి, మరీ ఎక్కువ పోస్తే చప్పదనం వచ్చేస్తుంది కర్రీ. కొంచెం పోస్తున్నానండి నేను. వాటర్ వేయకుండా కూడా మనం చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం వాటర్ పోస్తున్నాను.
మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఉడు ఉడకనిద్దాము. మూత పెట్టేసి చూడండి, చక్కగా ఉడికింది, దగ్గరగా ఉడికింది కదా. చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిశనగపప్పు వేసాం కదా, చాలా బాగుంటుంది మనకి. కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకొని కొంచెం కుక్ అయ్యాక అప్పుడు దింపుకోవాలండి. కలిసేలాగా మొత్తం కలుపుకొని కొంచెం కుక్ అవనిచ్చి దింపేస్తానండి. అయిపోయిందండి. నేను స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. అసలు కండ్ర ఉండదు, ప్లస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న వంకాయలు లేత వంకాయలు చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి మనకి మార్కెట్లో తీసుకున్నప్పుడు కొంచెం నిల్వ ఉన్న వంకాయలు ఉంటాయండి, అవైతే ఉత్తినే కండ్ర అనిపిస్తుంది కూర. అందుకని అలాంటి వంకాయలకి ఇలా ఇలాగా శనగపప్పు నానబెట్టి వేసారంటే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నానబెట్టేసి వంకాయ ముక్కలతో పాటు వేసి కర్రీ చేస్తే అసలు కండ్ర రాదండి, కండ్ర అనిపించదు మీకు. ఇంకా ఇప్పుడు ఇవైతే లేతకాయలు, కొంచెం నిలవ ఉన్న కాయలైనా సరే మనం ఎలా వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. మరి చూడండి, వంకాయ కర్రీ కండ్ర లేకుండా ఉంటుంది, చాలా టేస్ట్ వస్తుంది ఈ విధంగా చేస్తే. తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.